భారతదేశ చరిత్ర అభివృద్ధి మరియు నాగరికతలు, సంస్కృతుల యొక్క అద్భుతమైన కథలతో నిండి ఉంది. పురాతన శిలాయుగం నాటిది. భారతదేశం యొక్క నాగరికత మనకు తెలిసిన పురాతనమైనది మరియు శతాబ్దాలుగా మరియు నేటికీ ప్రపంచ వేదికపై పాత్ర పోషించింది. భారతదేశ చరిత్ర ఒకే వీడియోలో తీయడం అసంభవమైనప్పటికీ, ఇది ఇప్పటికీ లోతుగా పరిశోధించడానికి విలువైన అంశంగా ఉపయోగపడుతుంది. భారతదేశంలో మానవ కార్యకలాపాల యొక్క మొదటి సంకేతాలు క్రీస్తుపూర్వం నాలుగు లక్షలు మరియు రెండు లక్షలు మధ్య ఎక్కడో గుర్తించబడతాయని గుహ చిత్రాలు మరియు రాతి పనిముట్ల ఆధారాలు వెల్లడించాయి. ఈ ప్రాంతంలో నివసించే నాగరికతలకు సంబంధించిన వివరాలు చాలా కాలం క్రితం ఉనికిలో లేవు. అయితే భారతదేశం యొక్క భూభాగాలపై నడిచిన మొట్టమొదటి అధునాతన సమాజాలలో ఒకటి హరప్పా ప్రజలు అని మనకు తెలుసు. వీరు క్రీస్తుపూర్వం మొదటి కొన్ని సంవత్సరాలలో ఉనికిలో ఉన్నారు. సింధు నది వెంబడి ఉన్న హరప్పా ప్రజలు వారి స్వంత రచనా విధానం, అధునాతన సామాజిక మరియు ఆర్థిక వ్యవస్థ మరియు ఆకట్టుకునే పట్టణ నగరాలు మరియు నిర్మాణ శైలిని కలిగి ఉన్నారు. క్రీస్తుపూర్వం పదిహేను వందలు ప్రాంతంలో ఈ నాగరికత ఎందుకు కూలిపోయిందో తెలియదు. అయితే కొందరు ఈ ప్రాంతంలో సాధారణ వరదలు మరియు ఇతర ప్రకృతి వైపరీత్యాలు లేదా పశ్చిమ మధ్య ఆసియా నుండి వచ్చిన ఆక్రమణల కారణంగా వారి మరణానికి కారణమని పేర్కొన్నారు. భారతీయ చరిత్ర పుస్తకాలలో ఒక ముద్ర వేసిన తదుపరి తెలిసిన నాగరికత వైదిక ఆర్యులు. ఈ ప్రజలు మొదట్లో వలస వచ్చినవారు. వీరు సంస్కృతుల ప్రారంభ రూపాన్ని మాట్లాడేవారు మరియు వారి స్వంత గిరిజన గుర్తింపుకు కట్టుబడి ఉండాలని నిశ్చయించుకున్నారు. వారికి ఇవ్వబడిన పేరు వేద ప్రజలు నాలుగు పవిత్ర గ్రంథాలు లేదా వేదాల నుండి వచ్చాయి. ఇవి నాగరికతల జీవితాలు మరియు నమ్మకాలపై ఒక సంగ్రహావలోకనంతో పరిశోధకులను అందించాయి. ఈ వేదాలు తరచుగా పురాతన హిందూ లిపిలుగా పరిగణించబడుతున్నాయి మరియు వేద నాగరికత సుమారుగా క్రీస్తుపూర్వం వెయ్యి నాటికి భారతదేశంలోని పెద్ద భాగానికి తమ సంస్కృతిని విస్తరించిందని నమ్ముతారు. వారితో వైదిక ఆర్యులు వారి తాత్విక విశ్వాసాలను తీసుకువచ్చారు. ఈ ఆలోచనలు ఒక వ్యక్తి యొక్క నైతికత మరియు నైతికత నుండి ఆనందం మరియు మోక్షం పొందిన సిద్ధాంతాన్ని సూచిస్తాయి మరియు జీవితంలో వారి స్థానంపై ఆధారపడి ఉండాలి, కానీ ఎల్లప్పుడూ ధర్మబద్ధంగా మరియు మంచిగా ఉండాలి. వైదిక ఆర్యులు కూడా తమ పరిధిని విస్తరించినందున వారి సామాజిక వ్యవస్థను పంచుకున్నారు. ఈ వ్యవస్థ మొదట బ్రాహ్మణ లేదా పూజారి, కాస్ట్రియా లేదా యోధుడు మరియు వైశ్య లేదా సామాన్యుడు అనే మూడు అంచెలతో రూపొందించబడింది. ఆర్యులు వారి స్వంత నాగరికత, సంస్కృతి మరియు వాణిజ్యంలో వృద్ధి చెందడం మరియు అభివృద్ధి చెందడం వలన తరువాత శతాబ్దాలలో భారతదేశం అంతటా వారి గిరిజన స్థావరాలను విస్తరించడం కొనసాగుతుంది. గాంధార, కోసల, కురు మరియు మాగండ్లతో సహా ఉత్తర భారతదేశం అంతటా విస్తరించి ఉంది. పదహారు వ్యక్తిగత స్థావరాలు లేదా రాష్ట్రాల శ్రేణి.
క్రీస్తుపూర్వం నాలుగో శతాబ్దంలో చంద్రగుప్త మౌర్య పాలనలో ముఖ్యంగా అభివృద్ధి చెందడం ప్రారంభించింది మరియు దాని నాయకుడు అభివృద్ధి చెందాడు. అతని స్వంత అధికారం మరియు మోరియన్ సామ్రాజ్యాన్ని ఏర్పాటు చేయడానికి పనిచేశాడు. ఇది మొదటి భారతీయ సామ్రాజ్య శక్తిగా నమ్ముతారు. మోరియన్ సామ్రాజ్యం ఆధునిక పాట్నా సమీపంలోని పాటలీపుత్రలో తన రాజధానిని స్థాపించింది మరియు అసాధారణమైన దేవాలయాలు, గ్రంథాలయాలు, రాజభవనాలు మరియు ఒక విశ్వవిద్యాలయాన్ని కూడా నిర్మించింది. సామ్రాజ్యం యొక్క వాణిజ్య విజయం ఆకట్టుకుంది మరియు ఇది ఒక గొప్ప ప్రభుత్వ వ్యవస్థ మరియు బలమైన సైన్యాన్ని నిర్వహించింది. మూడవ చక్రవర్తి చంద్రగుప్తుని మనవడు. చక్రవర్తి యొక్క కొత్త బౌద్ధ విశ్వాసాల కారణంగా కళింగ రాజ్యానికి వ్యతిరేకంగా రక్తపాత పోరాటం తర్వాత అహింసా వైఖరిని అనుసరించారు. బుద్ధుడు సిద్ధార్థ గౌతముడు జన్మించిన క్రీస్తుపూర్వం ఐదు వందల అరవైలో ఆడు మరియు అశోక చక్రవర్తి పాలన నాటికి అతను స్థాపించిన మత వ్యవస్థ భారతదేశం అంతటా మరింత ప్రబలంగా మారింది. అయితే వారు సంఘర్షణలో పాల్గొనడానికి ఇష్టపడకపోవడం వల్ల మోరియా రేఖ యొక్క చివరి పంక్తి బృహద్రథను అతని కమాండర్ ఇన్ చీఫ్ హత్య చేసిన తర్వాత క్రీస్తుపూర్వం రెండో శతాబ్దంలో చివరికి నూట ఎనభై ఐదులో శంగా రాజవంశాన్ని కనుగొన్న మోరియన్ సామ్రాజ్యం రద్దు చేయబడింది. క్రీస్తుపూర్వం బృహద్రథ హంతకుడు పుష్యమిత్ర బౌద్ధులను హింసించాడని పుకార్లు వచ్చినప్పటికీ అతను అధికారంలోకి రావడంతో పాటు బౌద్ధమతం ఎటువంటి క్షీణతను ఎదుర్కోలేదు. పుష్యమిత్ర పాలనలో రాజ్యం అనేక ప్రావిన్సులపై అధికారాన్ని కొనసాగించింది, ఎందుకంటే అతను ఇతర శక్తులకు వ్యతిరేకంగా తన భూభాగాన్ని తన సొంత వైపుకు విస్తరించడానికి ప్రయత్నించాడు. చక్రవర్తి మరణం తరువాత అతని రాజవంశం ప్రాముఖ్యత పరంగా పడిపోయినట్లు అనిపించింది. రాజవంశం గురించి ప్రత్యేకంగా ఏమీ తెలియదు మరియు వారి నియంత్రణ స్వల్పకాలికం. ఈ సమయంలో వివిధ స్థావరాలు మరియు దండయాత్ర శక్తులు భారతదేశాన్ని నియంత్రించాయి. ఒకటి కుషాన రాజ్యం సిల్క్ రోడ్ వెంట చైనీస్, పర్షియన్ మరియు రోమన్ సామ్రాజ్యాలతో వారి వాణిజ్య ప్రమేయానికి ప్రసిద్ధి చెందింది. క్రీస్తు శకం ఒకటో శతాబ్దంలో ఒక కుషాణ పాలకుడు కనిష్కుడు కూడా బౌద్ధమతంలోకి మారాడు మరియు ఈ ప్రాంతం అంతటా మతాన్ని మరింత ముందుకు తీసుకెళ్లడంలో సహాయం చేశాడు. క్రీస్తు శకం డెబ్బై ఐదులో కుషాణ రాజ్యం ఒక కొత్త శకాన్ని, శకయుగాన్ని గుర్తించింది. దక్షిణాన కుషానుల నుండి కొంచెం దూరంలో కొన్ని ఇతర శక్తులు లేచి పతనమయ్యాయి మరియు పరస్పరం ఆధిపత్యం కోసం పోరాడాయి. శాతవాహన, చార, చోళ మరియు పాంగేయా రాజ్యాలు ఈ సమయంలో మరియు సాంప్రదాయ యుగం ద్వారా దక్షిణాన కొన్ని ప్రధాన అధికారులు.
సాంప్రదాయ యుగంలో గుప్తా సామ్రాజ్యం ఉత్తర భారతదేశం యొక్క ముఖంగా మారింది మరియు ఉత్తర భారతదేశం యొక్క స్వర్ణయుగం అని తరచుగా వర్ణించబడే సమయంలో ఎక్కువ భాగం వారి అధికారంలో ఐక్యమైంది. గుప్త సామ్రాజ్యం యొక్క పాలన శాంతి భద్రతలతో పాటు సాంస్కృతిక అభివృద్ధి కాలంగా పరిగణించబడుతుంది. సామ్రాజ్యం యొక్క పాలకులు సైనిక దండయాత్రకు కొత్తేమీ కాదు. అయితే సైనిక చర్య కంటే తక్కువ కాకుండా యుద్ధ పొత్తులు వంటి శాంతియుత మార్గాల ద్వారా తమ భూభాగాన్ని విస్తరించాలని లక్ష్యంగా పెట్టుకున్నారు. గుప్త సామ్రాజ్యం శతాబ్దాలుగా విస్తృతమైన విజయాన్ని సాధించినప్పటికీ, మధ్య ఆసియా నుండి ఆక్రమణకు గురైన హున్లు గతంలో ఆధిపత్యం వహించిన సామ్రాజ్యం యొక్క భూమిని స్వాధీనం చేసుకోవడం ప్రారంభించడంతో వారు చివరికి ఐదో మరియు ఆరో శతాబ్దాల మధ్య క్షీణదశకు చేరుకున్నారు. బౌద్ధమతం యొక్క మతాలు మరియు తరువాత హిందూమతం వృద్ధి చెందడంతో స్థానిక మరియు అతిక్రమించిన అధికారులు తరువాతి శతాబ్దాలుగా భూభాగం మరియు ఆధిపత్యం కోసం పోరాడుతూనే ఉన్నారు. భారతీయ నాగరికత యొక్క తదుపరి పెద్ద కుదుపు ఇస్లాం రాకతో వచ్చింది. ముహమ్మద్ ప్రవక్త మరణించిన శతాబ్దం తర్వాత ముస్లిం ఆక్రమణదారులు భారతదేశానికి మిషన్లను పంపడం ప్రారంభించారు. ముస్లిం సుల్తానుల శ్రేణి సింధ్, కరిగిన మరియు సోమనాథ్ వంటి ప్రదేశాలను క్లెయిమ్ చేస్తూ భారతదేశంలోకి దండయాత్రలకు నాయకత్వం వహించడం ప్రారంభించారు. ఈ దండయాత్రలు స్థానిక రాజ్యాల ఓటమిని మరియు దారిలో ఉన్న హిందూ దేవాలయాలను నాశనం చేశాయి. రాజ్పుత్లు సుల్తాన్ ఆక్రమణదారులకు వ్యతిరేకంగా అత్యంత దృఢమైన రక్షకులలో ఒకరిగా నిలిచారు. అయితే వారు చివరికి పదకొండు వందల తొంభై రెండులో ముహమ్మద్ గోరీ మరియు అతని దళాలచే ఓడిపోయారు. ఇస్లాం భారతదేశంలోకి ప్రవేశించడం ప్రారంభించడంతో బౌద్ధమతం వంటి ఇతర ప్రధాన మతాలు క్షీణించడం ప్రారంభించాయి. పదమూడో శతాబ్దం ప్రారంభం నాటికి Delhi Sultanate డొమినియన్ యుగం ఉద్భవించింది. ఢిల్లీ సుల్తానేట్లోని మొదటి రాజవంశాన్ని కుతాబ్ ఉద్దీన్ ఇబాక్ స్థాపించారు. బానిస రాజవంశం సుల్తానేట్ను పన్నెండు వందల తొంభై వరకు నియంత్రించింది. ఖిల్జీ రాజవంశం మొదట జలాల్ ఉద్దీన్ ఖిల్జీ చేతిలోకి వచ్చింది. పదమూడు వందల ఇరవైలో తుగ్లాగ్ రాజవంశం సి యొక్క అధికారం పక్కన ఉన్నందున అతని కుటుంబం ఒక శతాబ్దం కంటే తక్కువ కాలం సింహాసనాన్ని కలిగి ఉంది. తుగ్లాగ్ రాజవంశం సాంకేతికంగా పద్నాలుగు వందల పన్నెండు వరకు అధికారాన్ని నిలుపుకుంది. అయితే తైమూర్ నేతృత్వంలోని పదమూడు వందల తొంభై ఎనిమిది ఢిల్లీలోకి చొరబాటుతో విషయాలు సంక్లిష్టంగా మారాయి. తుగ్లాగ్ రాజవంశం బలహీనపడటంతో సయ్యద్ రాజవంశం వారి స్థానంలో పద్నాలుగు వందల పద్నాలుగులో ప్రారంభమైంది. సయ్యద్ దాదాపు ముప్పై ఏడు సంవత్సరాలు కొనసాగింది. అయితే చివరి పాలకుడి పాలన తిరుగుబాటు మరియు అసమ్మతితో రాజవంశం దయనుండి పడిపోయింది. మరొక రాజవంశ అధికారం బహిరంగ సింహాసనాన్ని చేపట్టింది. ఈసారి లోడి రాజవంశం. పదిహేను వందల ఇరవై ఆరులో కాబూల్ నాయకుడు బాబర్ సైన్యం పానిపట్ వద్ద జరిగిన యుద్ధంలో మరణించిన అప్పటి ప్రస్తుత పాలకుడు ఇబ్రహీం ఖాన్ లోడి మరణించే వరకు కొత్త రాజవంశం కొనసాగింది.
ఇబ్రహీం మరణం మొత్తం Delhi Sultanate చివరి ముగింపుకు దారితీసింది. ఇప్పుడు లోడి రాజవంశం నుండి పోటీ లేకుండా బాబర్ మొఘల్ రాజవంశాన్ని స్థాపించాడు. ఇది చరిత్ర అంతటా గొప్ప రాజవంశంగా మారింది. అసలైన టర్కిక్ మంగోల్ సామ్రాజ్య శక్తి రెండు శతాబ్దాల పాటు భారతదేశంలోని అత్యధిక భాగాన్ని పాలించింది మరియు గొప్ప తాజ్ మహల్తో సహా గణనీయమైన సాంస్కృతిక అభివృద్ధి మరియు నిర్మాణ విజయాలను సాధించింది. వారి అపారమైన విజయం ఉన్నప్పటికీ, మొఘల్ సామ్రాజ్యం పద్దెనిమిదో శతాబ్దం ప్రారంభంలో దాని క్షీణతను ప్రారంభించింది. తిరుగుబాటు తర్వాత తిరుగుబాటు మరాఠాలు మరియు బ్రిటిష్ వారి బెదిరింపులతో పాటు విస్తృతమైన శక్తి యొక్క పునాదులను కదిలించడం ప్రారంభించింది. బ్రిటిష్ ఈస్ట్ ఇండియా కంపెనీ వాస్తవానికి ఈ ప్రాంతంలో కొంతకాలం పాటు ఉంది. అయితే మొఘలులు పతనమైన కొద్దిసేపటికే బ్రిటిష్ వారితో పరిస్థితి పెరగడం ప్రారంభమైంది. పద్దెనిమిది వందల యాభై ఏడు నాటికి భారతదేశం ఈస్ట్ ఇండియా కంపెనీచే పెరుగుతున్న నియంత్రణను ప్రదర్శించింది మరియు స్థానికులకు అది ఏదీ లేదు. మధ్యలో భారతీయ సైనికుల సాధారణ తిరుగుబాటుగా ప్రారంభమైనది. అది త్వరగా విస్తృతమైన తిరుగుబాటుగా పేల్చివేయబడింది మరియు పద్దెనిమిది వందల యాభై ఏడు నాటి భారతీయ తిరుగుబాటుగా ప్రసిద్ధి చెందింది. ఈ తిరుగుబాటును తర్వాత మొదటి భారత స్వాతంత్ర్య యుద్ధమని పిలుస్తారు మరియు బ్రిటిష్ వారు చేయగలిగినప్పటికీ కొన్ని నెలల తర్వాత తిరుగుబాటును అణచివేయండి, అది అనివార్యంగా శాశ్వత ప్రభావాలను కలిగి ఉంది. తిరుగుబాటుకు ప్రతిస్పందనగా నవంబర్ ఒకటి పద్దెనిమిది వందల యాభై ఎనిమిదిన బ్రిటన్ రాణి విక్టోరియా అప్పటి నుండి భారతదేశం బ్రిటిష్ కిరీటం పేరుతో పాలించబడుతుందని ప్రకటించింది. సైన్యాధిపతులు తమ భూమిపై బ్రిటిష్ ఆధిపత్యంపై తమ అసమ్మతిని మరియు కోపాన్ని కొనసాగించారు మరియు జాతీయవాద భావాలు మరియు ఉద్యమాలు చల్లారలేదు. మొదటి ప్రపంచ యుద్ధం ముగిసిన తరువాత సహాయ నిరాకరణ ఉద్యమాన్ని ప్రారంభించిన బ్రిటిష్ ప్రభుత్వంతో అన్ని సహకారాన్ని ఉపసంహరించుకోవాలని Mahatma Gandhi మరియు భారత జాతీయ కాంగ్రెస్ నిర్ణయించుకున్నప్పుడు స్వాతంత్ర్యం వైపు తదుపరి ప్రధాన కదలిక వచ్చింది. ఈ వ్యూహం ఆశించిన ఫలితాలను తీసుకురానప్పుడు గాంధీ పంతొమ్మిది వందల ఇరవై తొమ్మిది డిసెంబరులో సివిల్ డిజబిడియన్స్ ఉద్యమం రూపంలో కొత్త సాంకేతికతను అనుసరించారు. ముఖ్యంగా ఈ ఉద్యమం జనవరి పదహారున జరుపుకునే భారత స్వాతంత్ర్య దినోత్సవం మరియు బ్రిటిష్ ప్రభుత్వం ఎటువంటి ఆదేశాలను పూర్తిగా ఉల్లంఘించడంతో రూపొందించబడింది. మళ్లీ గాంధీ యొక్క వ్యూహం విఫలమైంది మరియు ఈసారి అనేక మంది తిరుగుబాటుదారులు హత్యకు గురైనప్పుడు అతను కూడా అరెస్టు చేయబడ్డాడు. అయినప్పటికీ పంతొమ్మిది వందల ముప్పై నవంబరులో ప్రారంభమయ్యే రౌండ్ టేబుల్ సమావేశాలకు చివరికి బ్రిటిష్ వారు నెట్టబడ్డారు. రెండవది గాంధీ హాజరయ్యారు. సమావేశాలు మరొక వైఫల్యాన్ని గుర్తించాయి మరియు శాసనోల్లంఘన రాజుకుంది. గాంధీ తదుపరి ప్రయత్నం, క్విట్ ఇండియా ఉద్యమం, మళ్లీ తీవ్ర పురోగతి సాధించలేదు. భారతదేశం బ్రిటిష్ వారిచే బలవంతంగా యుద్ధంలోకి నెట్టబడినందున రెండవ ప్రపంచ యుద్ధం కొత్త సమస్యలను తెచ్చిపెట్టింది.
అయితే సంఘర్షణల ముగింపులో భారతదేశంలో కొత్త లేబర్ పార్టీ అధికారంలోకి వచ్చింది మరియు స్వాతంత్ర్యం కోసం పోరాటం పట్ల సానుభూతి చూపింది. చివరకు పంతొమ్మిది వందల నలభై ఏడులో ఆగస్టు పద్నాలుగో తేదీ పదిహేనో తేదీకి మారడంతో భారతదేశం స్వతంత్ర దేశంగా అవతరించింది. మొదటి ప్రపంచ యుద్ధంలో భారతదేశం ఇప్పటికీ బ్రిటిష్ కిరీటం క్రింద ఉంది మరియు అందువల్ల ట్రిపుల్ ఎంటెంటే యొక్క యుద్ధ ప్రయత్నాలకు స్వయంచాలకంగా సహకారం అందించింది. ఒకటి మిలియన్ కంటే ఎక్కువ మంది భారతీయ సైనికులు ఈ పోరాటంలో చేరారు. భారత సైన్యం పాల్గొన్న అతిపెద్ద సైన్యాలలో ఒకటిగా నిలిచింది. రెండవ ప్రపంచ యుద్ధంలో భారతదేశం బ్రిటిష్ నాయకత్వంలో పోరాడటానికి రెండు పాయింట్ ఐదు మిలియన్లకు పైగా సైనికులను పంపింది. ఈ యుద్ధాల సమయంలో భారతదేశం నిజంగా అధికారంలో లేనప్పటికీ, వారి సమకాలీన స్వాతంత్ర్యం లేకపోవడం వల్ల రెండు సంఘటనలు ఇప్పటికీ దేశ చరిత్రలో గుర్తించదగిన భాగంగా ఉన్నాయి. మిత్రరాజ్యాలు రెండవ ప్రపంచ యుద్ధంలో గెలిచినప్పటికీ, సంఘర్షణ యొక్క ప్రభావాలు బ్రిటిష్ సామ్రాజ్యాన్ని బాగా దెబ్బతీశాయి. యునైటెడ్ స్టేట్స్తో ఒప్పందాలు బ్రిటన్ దాని అనేక భూభాగాలను వలసరాజ్యం చేయడం ప్రారంభించాయి మరియు భారతదేశ స్వాతంత్ర్య ఉద్యమం వేగవంతం కావడానికి మార్గం సుగమం చేసింది. జూన్ మూడు పంతొమ్మిది వందల నలభై ఏడున భారతదేశం యొక్క చివరి British governor general Viscount Louis Mountbatten British ఇండియాను భారతదేశం మరియు పాకిస్తాన్లుగా విభజించడాన్ని ప్రకటించారు మరియు అదే సంవత్సరం ఆగస్టు పదిహేను నాటికి దేశాలు తమ స్వంత సార్వభౌమ రాజ్యాలుగా మారాయి. బ్రిటిష్ క్రౌన్ నుండి ఈ విరామం రెండు దేశాలకు బ్రిటిష్ కామన్వెల్త్లో ఉండడానికి లేదా నిష్క్రమించడానికి ఎంపిక చేసింది. అయితే పంతొమ్మిది వందల నలభై తొమ్మిదిలో భారతదేశం ఉండడానికి ఎంచుకుంది. ఈ సమయానికి జవహర్లాల్ నెహ్రూ పంతొమ్మిది వందల నలభై ఏడుకి ముందు భారత జాతీయ కాంగ్రెస్ నాయకుడిగా పనిచేసిన తర్వాత స్వతంత్ర భారతదేశం యొక్క మొదటి ప్రధానమంత్రి అయ్యారు. ఉప ప్రధానమంత్రి పటేల్ ద్వారా వల్లభ్ Mahatma Gandhi మరియు జావాతో జట్టుకట్టడంలో ముఖ్యమైన పాత్ర పోషించారు. స్వాతంత్ర్య ఉద్యమ సమయంలో హర్లాల్ నెహ్రూ అతని మరియు ప్రధానమంత్రి నూరు యొక్క శ్రద్ధగల కళ్ల తర్వాత యువ పొరుగు దేశాల మధ్య మొదటి కాశ్మీర్ యుద్ధంతో పాటు భారతదేశంలోని హిందూ మెజారిటీ మరియు ముస్లిం మెజారిటీ పాకిస్తాన్ల మధ్య నాటకీయ జనాభా మార్పిడి జరిగింది. నాలుగు ఇండో పాకిస్తాన్ సంఘర్షణలలో మొదటిది కాశ్మీర్ యుద్ధం, జమ్మూ మరియు కాశ్మీర్ యొక్క రాచరిక రాష్ట్రంపై వివాదం మరియు పంతొమ్మిది వందల నలభై ఏడు నుండి పంతొమ్మిది వందల నలభై ఎనిమిది వరకు కొనసాగింది. బెంగాల్ మరియు పంజాబ్ ప్రావిన్సులు కొత్తగా ఏర్పడిన భారతదేశం మరియు పాకిస్తాన్ మధ్య విభజించబడ్డాయి. జమ్మూ మరియు కాశ్మీర్ యొక్క విధి ఇంకా అస్థిరంగా ఉంది మరియు పాకిస్తాన్ విభేదాలను ఊహించింది. వాస్తవానికి యుద్ధం చెలరేగడానికి కొన్ని వారాల ముందు వజీరిస్తాన్ నుండి గిరిజన మిలీషియా సమూహాలను సమీకరించాలని నిర్ణయించుకుంది. జమ్మూ కాశ్మీర్ భవితవ్యం అంత అనిశ్చితంగా ఉండడానికి కారణం రాచరిక రాష్ట్రానికి హిందూ మహారాజు నాయకత్వం వహించినప్పటికీ ముస్లింలు మెజారిటీగా ఉన్నందున.
భారతదేశం లేదా పాకిస్తాన్పై ముట్టడి చేయాలని రెండు వైపుల నుండి భారీ ఒత్తిడి ఉంది. అయితే రాష్ట్రంలోని కొంతమంది పౌరులు రెండు దేశాల నుండి పూర్తి స్వాతంత్ర్యం కోసం పుష్ చేయాలని కూడా ఆలోచిస్తున్నారు. అక్టోబరు పంతొమ్మిది వందల నలభై ఏడు ప్రారంభంలో కాశ్మీర్లో పాకిస్తాన్ అనుకూల గిరిజన తిరుగుబాటు చెలరేగడంతో ఉద్రిక్తతలు ఉడకబెట్టాయి మరియు పాకిస్తానీ దళాలు త్వరగా వారి సహాయానికి వచ్చాయి. వారు వచ్చిన మొదటి వారాల్లోనే రాజధాని శ్రీనగర్ను స్వాధీనం చేసుకోవడం పాకిస్తాన్ లక్ష్యం. చివరికి మహారాజు సైనిక సహాయం నుండి భారతదేశాన్ని పిలిచారు మరియు కాశ్మీర్ భారతదేశంలో భాగమయ్యే షరతుతో భారతదేశం అంగీకరించింది. రాష్ట్ర ప్రధానమంత్రి మరియు మహారాజా ఇద్దరూ అంగీకరించారు మరియు ఒక సెషన్ యొక్క సాధనం అక్టోబర్ ఇరవై ఆరు పంతొమ్మిది వందల నలభై ఏడున సంతకం చేయబడింది. అయినప్పటికీ పాకిస్తాన్ మరియు వారి గిరిజన మిత్రదేశాలు పోరాటాన్ని విడిచిపెట్టడానికి ఇష్టపడలేదు. అది పంతొమ్మిది వందల నలభై ఎనిమిది డిసెంబరు వరకు కొనసాగింది మరియు భారతదేశం వైపు నుండి పెద్ద బలగాలు మరియు దూకుడు చర్య లేకుండా సులభమైన పరిష్కారం కనిపించలేదు. తీర్మానం కోసం నిరాశతో భారతదేశం మద్దతు కోసం ఐక్యరాజ్యసమితిని ఆశ్రయించింది మరియు జనవరి ఒకటి పంతొమ్మిది వందల నలభై తొమ్మిదిన ఆన్ సహాయంతో భారతదేశం మరియు పాకిస్తాన్ మధ్య కాల్పుల విరమణ కుదిరింది. అదే సంవత్సరం మణిపూర్ మరియు త్రిపుర వంటి ఇతర రాచరిక రాష్ట్రాలు కూడా భారతదేశం మరియు దేశంతో కలిసిపోయాయి. రాజ్యాంగం ఏర్పాటుకు దగ్గరగా ఉంది. పంతొమ్మిది వందల నలభై తొమ్మిది నవంబర్లో డాక్టర్ బిఆర్ఎం అంబేద్కర్ మరియు అతని కమిటీ జనవరి ఇరవై ఆరు పంతొమ్మిది వందల యాభైన దేశాన్ని స్వతంత్ర ప్రజాస్వామ్య గణతంత్ర రాజ్యంగా మార్చడానికి మరియు డాక్టర్ రాజేంద్ర ప్రసాద్ రిపబ్లిక్ యొక్క మొదటి అధ్యక్షుడయ్యే భారత అధికారిక రాజ్యాంగాన్ని రూపొందించారు. భారతదేశంలో మొదటి ప్రజాస్వామ్య ఎన్నికలు పంతొమ్మిది వందల యాభై ఒకటి నుండి పంతొమ్మిది వందల యాభై రెండు వరకు నాలుగు నెలల వ్యవధిలో జరిగాయి మరియు అరవై శాతానికి పైగా పోలింగ్ను తీసుకువచ్చింది. ప్రధానమంత్రి జవహర్ లాల్ నెహ్రూ మరియు రాష్ట్రపతి రాజేంద్ర ప్రసాద్లిద్దరినీ రెండవసారి ఎన్నుకున్నారు. రెండవ పద్ధతిలో అనేక సంస్కరణలు మరియు శాసనపరమైన మార్పులు చేయబడ్డాయి మరియు ఆర్థిక వ్యవస్థ కోసం సోవియట్ ప్రేరేపిత పంచవర్ష ప్రణాళిక రూపొందించబడింది. హిందూ సమాజాలలో మహిళలకు సంబంధించి కొత్త చట్టంతో కుల వివక్షను ఖండించారు మరియు పాఠశాల విద్య ప్రోత్సహించబడింది. నెహ్రూ రాష్ట్రాల పునర్వ్యవస్థీకరణ కమిషన్ను కూడా నియమించారు. ఇది పంతొమ్మిది వందల యాభై ఆరులో రాష్ట్రాల పునర్వ్యవస్థీకరణ చట్టం ఆమోదానికి దారితీసింది. ఈ నిర్ణయంలో భాగంగా భాషా మరియు జాతి మెజారిటీలను బాగా వేరు చేయడానికి అనేక రాష్ట్రాల సరిహద్దులు పునర్వ్యవస్థీకరించబడ్డాయి. పంతొమ్మిది వందల యాభై నాలుగులో అణుశక్తి ప్రోగ్రాంను ప్రారంభించడంతో పాటు అనేక ఇతర మైలురాళ్లను ఈ సమయంలో చేరుకున్నారు.
పంతొమ్మిది వందల యాభై ఐదులో భారతదేశపు మొట్టమొదటి కంప్యూటర్ను ఇన్స్టాల్ చేయడంతో పాటు నెహ్రూ హయాంలో విదేశాంగ విధానంలో అలీనోద్యమానికి సహా స్థాపన రెండింటితో స్నేహపూర్వక సంబంధాలను కొనసాగించడం జరిగింది. యుఎస్ మరియు సోవియట్ యూనియన్ ఈ మరింత తటస్థ వైఖరి ఉన్నప్పటికీ శాంతియుత బదిలీ కోసం పదే పదే విఫలమైన పిటిషన్ల తర్వాత పోర్చుగల్ కాలనీ గోవాపై దాడి చేసి దానిని స్వాధీనం చేసుకోవాలని భారతదేశం పంతొమ్మిది వందల అరవై ఒకటిలో నిర్ణయించుకుంది. మరుసటి సంవత్సరం హిమాలయ సరిహద్దుపై వివాదం కారణంగా చైనా మరియు భారతదేశం మధ్య చైనా భారత్ యుద్ధం క్లుప్తంగా ప్రారంభమైంది. అయితే వివాదం ప్రారంభమైన ఒక నెల తర్వాత చైనా ఏకపక్షంగా కాల్పుల విరమణ ప్రకటించింది. ప్రధానమంత్రి నెహ్రూ మే ఇరవై ఏడు పంతొమ్మిది వందల అరవై నాలుగున కన్నుమూశారు మరియు ఆయన తర్వాత లాల్ బహదూర్ శాస్త్రి అధికారంలోకి వచ్చిన సమయంలో కొద్దికాలం శాంతి ఉంది. పంతొమ్మిది వందల అరవై ఐదులో కాశ్మీర్ రాష్ట్రంపై భారతదేశం మళ్లీ పాకిస్తాన్తో యుద్ధానికి దిగింది. యుద్ధంలో చెప్పుకోదగ్గ మార్పులు ఏవీ జరగలేదు మరియు తీవ్ర భయాందోళనకు గురైన విదేశీ శక్తులచే చివరికి రెండు వైపులా కాల్పుల విరమణ జరిగింది. సోవియట్ యూనియన్ మధ్యవర్తిత్వం వహించిన తష్కాంత్ ఒప్పందంపై భారతదేశం మరియు పాకిస్తాన్ జనవరి పది పంతొమ్మిది వందల అరవై ఆరున సంతకం చేశాయి. సీరియస్గా ఒప్పందంపై సంతకం చేసిన మరుసటి రోజు రాత్రి ప్రధాని శాస్త్రి మరణించారు. ఎలాగైనా ప్రధానమంత్రి అకాల మరణం వల్ల శాస్త్రి స్థానంలో నెహ్రూ కుమార్తె ఇందిరాగాంధీ వచ్చింది. మరుసటి సంవత్సరం ఎన్నికలలో భారత జాతీయ కాంగ్రెస్ పార్టీ గతంలో కంటే తక్కువ సీట్లు గెలుచుకుంది. ఇది ఇప్పటివరకు పార్టీ నాయకత్వం తీసుకువచ్చిన నిరుద్యోగం, ఆర్థిక స్తబ్దత మరియు పెరుగుతున్న ధరల కారణంగా ఉండవచ్చు. అయితే ప్రధానమంత్రి రాజకీయ సలహాదారు ఆమె పలుకుబడికి సహాయంగా వచ్చారు మరియు పూర్వపు రాచరిక రాష్ట్రాల పాలక కుటుంబాలకు వారి అసలు ఒప్పందంలో భాగంగా చెల్లింపులు చేసే ప్రివీ పర్సెస్ ఒప్పందాన్ని తగ్గించడంతో సహా మరిన్ని సోషలిస్ట్ విధానాల వైపు మళ్లాలని సలహా ఇచ్చారు. తిరిగి పంతొమ్మిది వందల నలభై ఏడులో భారతదేశానికి ఒక సముద్రానికి కాంగ్రెస్ పార్టీ శ్రేణిపై పెద్ద దాడులు మరియు దేశ బ్యాంకును జాతీయం చేయడం వంటి అంశాలతో సహా ప్రధానమంత్రి గాంధీ తీసుకున్న ఇతర నిర్ణయాలు ఆమెకు జనంలో పెరిగిన ప్రజాదరణను సంపాదించిపెట్టాయి. గాంధీ పంతొమ్మిది వందల డెబ్బై ఒకటిలో తిరిగి ఎన్నికల్లో గెలిచారు మరియు ఇప్పుడు మరింత పెద్ద మెజారిటీని పొందారు. ఇది బంగ్లాదేశ్ విముక్తి యుద్ధంలో జోక్యం చేసుకోవాలనే ఆమె నిర్ణయం ఫలితంగా మరింత పెరిగింది. ఇది మూడవ ఇండో పాకిస్తాన్ యుద్ధానికి దారితీసింది. ఈ సంఘర్షణ ఫలితంగా ఇప్పుడు బంగ్లాదేశ్ అని పిలువబడే తూర్పు పాకిస్తాన్కు స్వేచ్ఛ లభించింది. భారతదేశం కూడా ప్రపంచ వ్యవహారాల్లో తన ప్రమేయాన్ని పెంచుకుంది. ఇరవై సంవత్సరాల ఇండో సోవియట్ శాంతి, స్నేహం మరియు సహకార ఒప్పందంపై ఆగస్ట్ పంతొమ్మిది వందల డెబ్బై ఒకటిలో సంతకం చేసింది. సోవియట్ యూనియన్తో జతకట్టింది మరియు యునైటెడ్ స్టేట్స్తో దాని సంబంధాన్ని పెంచుతుంది.
పంతొమ్మిది వందల డెబ్బై మూడులో రాచరికాన్ని రద్దు చేయాలనుకునే రాచరిక వ్యతిరేక అల్లర్ల నేతృత్వంలో సాకిం రాజ్యంలో తిరుగుబాటు జరిగింది. రెండు సంవత్సరాల అసమ్మతి తరువాత సకీం యొక్క ప్రధానమంత్రి భారత ప్రభుత్వాన్ని సంప్రదించి సకీం భారత రాష్ట్రంగా మారాలని విజ్ఞప్తి చేశారు. ఈ ప్రతిపాదన తీసుకోబడింది మరియు ఈ ప్రాంతంలో కొంత నియంత్రణను పొందడానికి మరియు సకీం ప్యాలెస్ గార్డులను నిరాయుధులను చేయడానికి భారత సైన్యం గాంగ్టోక్కు వెళ్ళింది. అప్పుడు ప్రజాభిప్రాయ సేకరణ జరిగింది. రాచరికానికి ముగింపు పలికి భారతదేశంలో విలీనం కావడానికి తొంభై ఏడు పాయింట్ ఐదు శాతం అనుకూలంగా ఉంది. మే పదహారు పంతొమ్మిది వందల డెబ్బై ఐదున ఆ కోరిక కార్యరూపం దాల్చింది. సకీం భారత యూనియన్లో ఇరవై రెండో రాష్ట్రంగా మారింది. భారతదేశం అభివృద్ధి చెందుతున్నప్పుడు ప్రజల నుండి అవినీతి ఆరోపణల కారణంగా ప్రధానమంత్రి గాంధీ యొక్క ప్రజాదరణ ఇప్పుడు తగ్గుముఖం పట్టింది. ప్రధానమంత్రి నియంతృత్వాన్ని నిరసిస్తూ అన్ని వైపుల నుండి ఆమె వ్యతిరేకత కలిసి రావడంతో భారతదేశ గాంధీ అధికారం ప్రమాదంలో పడింది. ఆమెకు అదనపు అధికారాలు మరియు శాంతి భద్రతల నిర్వహణ ముసుగులో వారి పౌరుల పౌర హక్కులను సస్పెండ్ చేసే సామర్థ్యాన్ని ఇవ్వడానికి అత్యవసర పరిస్థితిని ప్రకటించాలని ఆమె చివరికి అధ్యక్షుడు అలీ అహ్మద్కు సలహా ఇచ్చింది. రాష్ట్ర మరియు జాతీయ ఎన్నికలు కూడా వాయిదా పడ్డాయి మరియు దాదాపు వెయ్యి మంది ప్రతిపక్ష సభ్యులను జైళ్లలో పడేశారు. నిరసనలు నిరవధికంగా నిషేధించబడ్డాయి. రాజకీయ అశాంతి మరియు కొత్త ఉత్పాదకత లేకపోవడంతో ఆర్థిక వ్యవస్థ వాస్తవానికి మెరుగుపడుతుండగా, ప్రభుత్వం అవినీతి మరియు అధికార దుర్వినియోగానికి పాల్పడినట్లు నిరంతరం ఆరోపణలు ఎదుర్కొంటోంది. పంతొమ్మిది వందల డెబ్బై ఏడు సార్వత్రిక ఎన్నికల్లో ఇందిరాగాంధీ మరియు ఆమె కాంగ్రెస్ పార్టీని జనతా పార్టీ ఓడించడంలో ఆశ్చర్యం లేదు. మొరార్జీ దేశాయ్ కొత్త ప్రధాని అయ్యారు. ఆ తర్వాత పంతొమ్మిది వందల డెబ్బై తొమ్మిదిలో జనతా కూటమి గందరగోళంలో పడటంతో చరణ్ సింగ్ ఐదవ ప్రధాని అయ్యారు. సింగ్ తాత్కాలిక ప్రభుత్వం పంతొమ్మిది వందల ఎనభై జనవరిలో ఇందిరాగాంధీ మరియు ఆమె కాంగ్రెస్ పార్టీచే మరోసారి భర్తీ చేయబడింది. అయితే ఆపరేషన్ బ్లూ స్టార్ మరియు గోల్డెన్ టెంపుల్పై దాడి తరువాత భారతదేశంలోని సిక్కు సమాజంలో ఉద్రిక్తతలు మరియు హింస పెరిగింది. తిరుగుబాటు చేసిన ఖలిస్తాన్ మిలిటెంట్లు ఒక రహస్య స్థావరం వలె. ఇందిరాగాంధీ పంతొమ్మిది వందల ఎనభై నాలుగులో ఆమె స్వంత సిక్కు అంగరక్షకులచే హత్య చేయబడ్డారు. ఢిల్లీలో సిక్కు వ్యతిరేక అల్లర్లు చెలరేగాయి. ఫలితంగా వేలాది మంది సిక్కులు మరణించారు. కాంగ్రెస్ సభ్యులు హింసను ప్రేరేపించారని ఆరోపించబడింది. కానీ పార్టీ ఏమాత్రం భయపడలేదు మరియు ఆమె స్థానంలో ఇందిరా పెద్ద కుమారుడు రాజీవ్ గాంధీని ఎంపిక చేసింది. రాజీవ్ పరిపాలనలో పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిదిలో పార్లమెంటు రద్దు చేయబడింది. కాంగ్రెస్ పార్టీకి నాలుగు వందల పదిహేను నుండి ఐదు వందల నలభై ఐదు మెజారిటీ వచ్చింది. అనేక సంస్కరణలు జరిగాయి. అలాగే అమెరికాతో సంబంధాలు మెరుగుపడ్డాయి.
కుంభకోణం వెలికితీసే వరకు పత్రికల ద్వారా మిస్టర్ క్లీన్ అని పిలవబడే ప్రధానమంత్రి రాజీవ్కు చాలా మచ్చలేని పేరు ఉంది. భారతదేశం మరియు స్వీడన్ మధ్య జరిగిన ఆయుధ ఒప్పందం రాజీవ్ గాంధీతో సహా పలు రాజకీయ నాయకులకు స్వీడిష్ ఆయుధ వ్యాపారి నుండి కిక్బ్యాక్లను అందించిందని వెల్లడించింది. తాను కాంగ్రెస్ పార్టీ ప్రజాదరణ మరోసారి పడిపోయింది మరియు పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిది ఎన్నికల తర్వాత సింగ్ తదుపరి ప్రధాని అయ్యారు. నరసింహారావు పంతొమ్మిది వందల తొంభై ఒకటిలో అధికారాన్ని చేపట్టి విస్తృతమైన ఆర్థిక మరియు రాజకీయ సంస్కరణలు చేసే వరకు మరింత ప్రభుత్వ అశాంతి కొనసాగింది. బొంబాయి అల్లర్లు మరియు ఇతర హిందూ, ముస్లిం విభేదాలు భారతదేశం అంతటా విస్ఫోటనం చెందాయి. కొత్త అవినీతి రావు పరిపాలన మరియు పార్టీ నుండి చాలా మద్దతును తీసివేసింది మరియు వారు భారతీయ జనతా పార్టీచే తదుపరి ఎన్నికలలో అవమానించబడ్డారు. ఈ పార్టీ యొక్క కొత్త నాయకత్వంలో అస్తో సంబంధాలు బాగా మెరుగుపడ్డాయి మరియు సంబంధాన్ని మరింత ప్రోత్సహించడానికి అమెరికా అధ్యక్షుడు బిల్ క్లింటన్ భారతదేశాన్ని సందర్శించారు. పాకిస్తాన్తో మరింత స్నేహపూర్వక సంబంధాలను ఏర్పరచుకోవడానికి కూడా ప్రయత్నాలు జరిగాయి. అయితే రెండు వేల ఒకటిలో విఫలమైన శిఖరాగ్ర సమావేశం నిజమైన మార్పును తీసుకురాలేదు. నేడు భారతదేశం ఇప్పటికీ అభివృద్ధి చెందుతున్న దేశంగా ఉంది. దాదాపు ఒకటి పాయింట్ నాలుగు బిలియన్ల మంది ప్రజలు మరియు అనేక జాతులు ఉన్నారు. భారతదేశ చరిత్ర గొప్పది మరియు విశాలమైనది అయినప్పటికీ, స్వతంత్ర దేశం ఇప్పటికీ దాని స్వంత బలమైన మరియు అభివృద్ధి చెందిన దేశంగా ఎదుగుతోంది.